కాకినాడ జిల్లా ఎస్పీ గారి యొక్క ఎస్పీ గారు శ్రీ సతీష్ కుమార్ గారు సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు Peddapuram sub division police officer Shri Latha Kumari madam గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం దివి ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన రామవరం విలేజ్ నందు జగ్గంపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రాజస్థాన్ హర్యానా డాబా నందు పార్క్ చేసిన వెహికల్లో లారీ కంటైనర్లో ఈ గంజాయి రవాణా జరుగుతుందని సమాచారం రాగా సమాచారం రాగా జగ్గంపేట ఎస్ఐ గారు వారి సిబ్బందిని తీసుకొని డాబా దగ్గర వెళ్ళేసరికి ఒక ఇద్దరు వ్యక్తులు ఎస్ఐ గారిని చూసి పారిపోతుంటే పట్టుకుని విచారించగా వారు హర్యానా రాష్ట్రానికి సంబంధించిన వారుగా గుర్తించినారు. వారిని వారిని విచారించగా చిత్రకొండ రాజస్థాన్ స్టేట్కి సంబంధించినటువంటి ఒరిస్సా స్టేట్కి సంబంధించి చిత్రకొండ చిత్రకొండ ఒరిస్సా స్టేట్కి సంబంధించినటువంటి మోటో అనే వ్యక్తి వీరికి గంజాయి సరఫరా చేసినట్టుగా వీరు తీసుకొచ్చినటువంటి మహారాష్ట్రకు సంబంధించినటువంటి కంటైనర్లో ఒక ప్రత్యేకమైన అర తయారు చేసుకొని దాంట్లో పద్దెనిమిది బస్తాలు సుమారు మూడు వందల డెబ్బై కేజీల గంజాయిని రవాణా చే రవాణాకి ఇచ్చేసినారు. దాంతో ఎస్ఐ గారు ఆ వెహికల్ని సోదా చేసి మూడు వందల డెబ్బై కేజీల గంజాయిని సుమారు ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఉంటుంది లారీని సీజ్ చేసినారు. అలాగే హర్యానాకు చెందినటువంటి ఇద్దరు ముద్దాయిని అరెస్ట్ చేసినారు. ఇంకా ఈ చిత్రకొండ విలేజ్ ఒరిస్సా స్టేట్కి సంబంధించినటువంటి మోటో అనే వ్యక్తిని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ముద్దాయిలు ఇద్దరిని అరెస్ట్ చేసి ఈ ఆనరబుల్ పెద్దాపురం కోర్టు వారి ముందు హాజరుపరచడం జరిగింది. ఆ మూడో వ్యక్తిని కూడా త్వరలో అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. ఇట్లు జగ్గంపేట సిఐ, జగ్గంపేట సర్కిల్.